Hello friends, welcome to Shaik birds Adilabad channel. చాలామంది వాట్సాప్ చేస్తున్నారు, అన్న బర్డ్స్ యొక్క కుండలు అనేది ఎప్పుడు పెడతారు, వర్షాలు కురుస్తున్నాయని. నేను ఇప్పుడే బర్డ్స్ యొక్క కుండలు పెట్టానండి. నైట్లో కూడా మా దగ్గర కూడా చాలా అంటే చాలా వర్షం పడింది. కానీ నేను కుండలు ఇప్పుడే పెట్టాను, కొన్ని రోజుల తర్వాత పెడతాను కుండలు. అది ఎప్పుడు పెడతాను ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఈరోజు నా బర్డ్స్కి నేను ఏది ఇస్తున్నాను, రెస్ట్ ఉన్న సమయంలో ఏది అది మీరు ఇవ్వండి, మీది కూడా చాలా మంచిగా బ్రీడింగ్ వస్తుంది. నేను బర్డ్స్కి రెస్ట్ ఇచ్చినప్పటి నుంచి అదే ఇస్తున్నాను, అలాగనే మీరు ఇవ్వండి. అది ఏ ఐటమ్స్ ఉన్నాయి వీడియో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో బర్డ్స్ ఎలా బ్రీడింగ్ చేసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇలా చాలా వీడియోస్ వస్తుంటాయి. ఇదిగోండి, ఈరోజు నా దగ్గర ఉన్న బర్డ్స్కి నేను వేపాకు కొమ్మలు వేసాను చూడండి. అవి చాలా బర్డ్స్ ఇష్టంగా తింటాయి. దీనివల్ల బర్డ్స్ కడుపులో ఉన్న పురుగులను చనిపోతాయి. 1 వీక్లో కనీసం 2 టైమ్స్ అయినా ఇప్పుడు రెస్ట్ ఉన్న సమయంలో బర్డ్స్కి ఇవ్వండి. చిక్స్ వచ్చినప్పుడు కూడా ఇది ఇవ్వచ్చు, కానీ రెస్ట్ ఉన్నప్పుడు తీస్తే చాలా అంటే చాలా మంచిది బర్డ్స్కి. దీని తర్వాత నేను ఇది న్యాచురల్ డివార్మింగ్ ఐటమ్ అండి. ఆ తర్వాత నేను డివార్మింగ్ కూడా చేస్తాను. చాలామంది దాని గురించి ఏదో చెప్తుంటారు, కానీ నేనైతే నా దగ్గర ఉన్న బర్డ్స్కి ఎలా ఇస్తాను అదే మీకు చూపిస్తాను. రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు నా దగ్గర ఎలా ఉంటుందో. నేను ఇప్పుడు చూడండి, ఇలాగైతే వేపాకు వేసాను కొమ్మలు చూడండి, అన్ని బర్డ్స్ ఇలా ఇష్టంగా తింటున్నాయి. బజ్జీస్ కానివ్వండి, cockatiel, African love bird, Java sparrow. ఇంకా వీటిని నేను డివార్మింగ్ కూడా చేస్తాను బ్రీడింగ్ తీసుకునే ముందు. ఇంకా వాళ్ళకి 1 మంత్ నుంచి నేను ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ ఏది ఇస్తున్నాను, ఇంకా బీడ్, ఎందుకంటే ఇప్పుడు బీడ్ వచ్చేది బ్రీడింగ్ సీజన్ కనుక అది బర్డ్స్ అవన్నీ రెడీగా అయిపోవాలి బ్రీడింగ్ చేయడానికి. మంచి బ్రీడింగ్ తీసుకోవాలంటే అది చాలా అవసరం. అవి ఏవే ఐటమ్స్ ఉన్నాయి మొత్తం చూపిస్తున్న వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలామంది వీడియో చూడకుండా మళ్ళీ కామెంట్ చేస్తారు, మళ్ళీ మెసేజ్ చేయకండి, మొత్తం చూడండి వీడియోని. ఇదిగోండి, అన్ని బిల్డప్ పేర్స్ ఉన్నాయి ఇక్కడ, వాటి కోసం చూడండి. ఈరోజు వేపాకు కూడా వేసేసాను. ఇంకా మన బర్డ్స్కి చూడండి, ఇప్పుడు వెదర్ అయితే చాలా అంటే చాలా చల్లగా అవుతుంది. కానీ కుండలని ఇప్పుడు ఎప్పుడు పెడతానో అది చెప్తాను మీకు, ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వేడి కూడా అవుతుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు కొన్ని కుండని పెట్టాను. ఇక్కడ ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా వేశాను, ఇంకా అవి కింద దిగి రాలేదు. ఇక్కడ చూడండి మొత్తం కుండలు ఉన్నాయి, కుండలు కూడా పక్కకు పెట్టి ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇంకా కొత్త కుండలు కూడా వచ్చేది ఉన్నాయి. ఆ తర్వాత అన్ని కుండల్ని నేను కడిగిన తర్వాత బర్డ్స్కి ఇస్తాను. బర్డ్స్కి ఎలా బ్రీడింగ్ ఇంకా ఈ గురించి మీకు చూపిస్తాను చూడండి, ఎలాంటి నేను సాఫ్ట్ ఫుడ్ అనేది బర్డ్స్కి ఇస్తున్నాను అది మీరు ఇవ్వండి. 1 మంత్ నుంచి నేను అదే ఇస్తున్నాను బర్డ్స్కి, కానీ ఈరోజు మీకు చూపిస్తాను ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఐటమ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అన్నీ మన బర్డ్స్ కోసం యూజ్ చేసేది. ఇది మన బ్రీడింగ్ సమయంలో బర్డ్స్కి చాలా అవసరం. నేను మొత్తం చూడండి ఒక్కడేసారి తీసుకొని వచ్చి ఉంచేసాను, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది బ్రీడింగ్ సీజన్ కనుక బర్డ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకోసం యూజ్ చేయడానికి ఒక్కటేసారి మొత్తం తీసుకుని వచ్చాను. అది ఏమేమి ఉన్నాయి మీకు చూపిస్తాను. ఇంకా బర్డ్స్ మంచి బ్రీడింగ్ చేయాలంటే ఇది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి, ఇంకా మధ్యలో కూడా ఇస్తూ ఉండాలి బర్డ్స్కి.
కానీ ఇప్పుడు రెస్ట్ ఉన్న సమయంలో ఇస్తే ఏదైనా బర్డ్స్ తింటే అవి వాటి కోసమే తింటాయి. అంటే బ్రీడింగ్ చేసేటప్పుడు అవి చిక్స్ని తినిపిస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు బ్రీడింగ్ లేనప్పుడు అవి బర్డ్స్ తిన్నదంతా వాటి కోసమే తింటాయి కనుక బర్డ్స్కి చాలా యూజ్ అవుతుంది ఇవన్నీ ఐటమ్స్. ఇవి మొత్తం చూడండి, నేను చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ శనగలు ఉన్నాయి. శనగలు మరి ఏదైనా తీసుకోండి, కానీ క్వాలిటీ ఉండాలి. డస్ట్ ఉన్నది కానీ తక్కువ ధర ఇది తీసుకొని అది బర్డ్స్ కోసమే ఇవ్వకూడదు. మనం బర్డ్స్కి మంచి ఐటమ్సే ఇవ్వాలి. అప్పుడే కనుక బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇదిగోండి, ఇవి శనగలు తీసుకున్నాను నేను. గోధుమలు కూడా ఉన్నాయి, ఇంకా పెసర్లు. ఇది మీరు మూడింటిని మిక్స్ చేసి కూడా ఇవ్వచ్చు. లేకపోతే ఒకరోజు శనగలు ఇవ్వండి, ఇంకొక రోజు గోధుమలు ఇవ్వండి, ఇంకొక రోజు మన పెసర్లు ఇవ్వండి. ఇది ఎలా అంటే వాటర్లో మనం నానబెట్టిన తర్వాత 24 అవర్స్ తర్వాత ఆ వాటర్ని తీసేసి మంచిగా ఫ్రెష్ వాటర్తో ఒక 3 టైమ్స్ కడగండి. కడిగిన తర్వాత ఆ చిన్న అది వాటిని మన బర్డ్స్కి ఇవ్వండి. ఇవి చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి. ఇంకా బ్రీడింగ్ చేయడానికి ఇది ఎంతో బర్డ్స్కి యూస్ అవుతుంది ఈ ఐటమ్స్ అనేది. నేనైతే ఇలా ఒక్కొక్కసారి విడివిడిగా కూడా ఇస్తాను, లేకపోతే ఇలా మిక్స్ చేసి ఉంచింది కూడా నేను ఇస్తాను. మీకు తెలిసింది, నేను ఇది మిక్స్ చేసింది కాక్టైల్ కోసం ఇస్తాను. కాక్టైల్కి అయితే చిక్స్ వచ్చినప్పుడు నేను 3 టైమ్స్ ఇస్తాను. ఇది సాఫ్ట్ ఫుడ్ అనేది సీడ్స్తో సహా ఈ సాఫ్ట్ ఫుడ్ 3 టైమ్స్ ఇస్తాను. ఇందులో కొద్దిగా A to Z multi vitamin కూడా మిక్స్ చేసి ఇస్తాను బర్డ్స్కి. కానీ మన ఇలా కూడా ఇవ్వండి, లేకపోతే విడివిడిగా ఇవ్వండి, మీ ఇష్టం. కానీ బర్డ్స్కి ఇది ఇవ్వండి, చాలా మంచిది. ఆ తర్వాత చూడండి, నేను తీసుకున్నాను A to Z multi vitamin. నేనైతే బర్డ్స్ ఎక్కువగా ఉన్నాయని ఒకటిసారి తీసుకుని వచ్చి ఉంచేశాను. ఇది A to Z multi vitamin, ఇది కూడా చాలా మంచిది మన బర్డ్స్ కోసం. ఇందులో మల్టీ విటమిన్స్ ఉంటాయి. ఇది మీరు వాటర్లో కూడా ఇవ్వచ్చు, సాఫ్ట్ ఫుడ్లో కూడా ఇవ్వచ్చు. ఇది ఎలా ఇవ్వాలి ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు ఇది మన బర్డ్స్కి ఎలా ఇవ్వాలని. ఇప్పుడు ఇది చాలా అవసరం మన బర్డ్స్ కోసం. ఎందుకంటే మనం మంచి సాఫ్ట్ ఫుడ్ ఇచ్చిన తర్వాత కూడా కానివ్వండి, మంచి సీడ్ మిక్స్ కూడా ఇచ్చిన తర్వాత కొన్ని బర్డ్స్లో కొన్ని లోపాలు ఉంటాయి, వాటిని కేర్ చేయడం మంచిగా యూజ్ అవుతుంది ఇది సాఫ్ట్ ఫుడ్ మన మల్టీవిటమిన్ అనేది. ఇంకా కూడా మల్టీవిటమిన్ మీకు చూపిస్తాను చూడండి. మీకు ప్రైస్ కూడా చెప్పేస్తాను. కొందరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ప్రైస్ ఎంత వస్తుంది అని, మరి వాటిని తీసుకోరు. ఇదిగోండి, ఇది మనకు 210 రూపాయలు ఇది, కానీ మనకు ఇది 190 రూపీస్కి ఇది వచ్చింది నాకైతే. ఇది A to Z multivitamin. దీనిలో చిన్న సైజ్ కూడా ఉంటుంది బాటిల్, నేను పెద్ద తీసుకున్నాను. ఆ తర్వాత చూడండి, ఇది జింకోవిట్.
ఇది కూడా మల్టీవిటమిన్ అండి. ఇది నేను యూజ్ చేస్తాను, కానీ ఎక్కువగా అనేది యూజ్ చేయను. ఎక్కువ శాతం నేను A to Z multivitamin use చేస్తాను. కానీ దీనిలో ఉన్న కొన్ని విటమిన్స్ ఈ జింకోవిట్లో ఉన్నాయి, కొన్ని లేని ఐటమ్స్ దీనిలో ఉన్నాయి. అందుకోసం నేను రెండు కూడా తీసుకున్నాను. ఎందుకంటే మీకు తెలిసి నేను కాల్షియం బ్లాక్ కూడా తయారు చేస్తాను కనుక అది యూజ్ చేస్తాను, అందుకు ఇది తీసుకున్నాను. ఇది చూడండి, ఇది 150కి నాకు వచ్చింది, 150కి ఇది జింకోవిట్ అనేది వచ్చింది. ఇది కూడా మల్టీవిటమిన్. ఇది రెండు మిక్స్ అంటే ఒక సాఫ్ట్ ఫుడ్లో మనం రెండు కూడా మిక్స్ చేసి ఇవ్వచ్చు బర్డ్స్కు, పర్వాలేదు, తింటే మంచిగానే. ఆ రోజు చూడండి, ఇది ఆస్టోవెట్. అది ఆస్టోవెట్ చూడండి, ఇది చాలా అంటే చాలా మంచిది, కాల్షియంతో నిండింది ఇది. ఇది మన చూడండి ఇక్కడ ఉన్న చూడండి, ఇది మన ఆవులకు కానివ్వండి, గేదెలకు, మన మేకలకు అన్నిటికీ ఇది యూజ్ చేస్తారు. ఇది చాలా మంచిది ఆస్టోవెట్. ఇది మన బర్డ్స్కు కూడా యూజ్ చేయొచ్చు. ఇది ఆస్టోవెట్. ఇందులో మనకు హాఫ్ లీటర్ కూడా ఉంటుంది, కానీ నేను 1 లీటర్ తీసుకొని వచ్చాను. ఇది 1 లీటర్ చూడండి, మీకు ప్రైస్ కూడా చూపిస్తాను. 230 ఇదిగోండి, 230కి ఇది వచ్చింది. కానీ ఇందులో మనం ఏం చేయాలంటే ఇందులో 1 లీటర్ ఆస్టోవెట్లో మనం 50-60 ml విమ్రల్ అనేది మిక్స్ చేయాలి. విమ్రల్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది విమ్రల్ ఉన్నది, ఇది పెద్ద సైజులో ఉన్నాయి, కానీ మనం ఒక బాటిల్లో 30 ml వేయాలి. ఇది ఇలా కూడా ఇవ్వచ్చు విమ్రల్ని, ఆస్టోవెట్ని. అలా కాకుండా మనం విమ్రల్ని సపరేట్ చేయొచ్చు, ఆ తర్వాత ఇది కూడా ఇవ్వచ్చు. కానీ నేను ఇలాగానే ఇస్తాను, మిక్స్ చేసి ఇస్తాను బర్డ్స్కి. ఇది కూడా ఎలా ఇవ్వాలి, దీనిపైన చాలా వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో, మీరు చూడొచ్చు. ఇది మన బర్డ్స్ మంచిగా బ్రీడింగ్ చేయాలి, ఎక్కువగా ఎగ్స్ వేయాలి, తోలుగుడ్లు ఎగ్స్ వేయకూడదు అంటే ఇది చాలా అంటే చాలా అవసరం ఉన్న ఐటమ్ మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను, అది ఎలా బ్రీడింగ్ వస్తుంది అదే మీకు చూపిస్తాను. ఒకవేళ మీరు మన పాత వీడియోస్ చూస్తే మీకు తెలుసు నా దగ్గర బర్డ్స్ అనేది ఎలా బ్రీడింగ్ చేస్తాయి. ఎందుకంటే నేను ఇదే ఐటమ్స్ అనేది యూజ్ చేస్తాను. ఎందుకంటే బర్డ్స్కి మంచిగా బ్రీడింగ్ చేయాలంటే ఇది అవసరం ఉన్న ఐటమ్స్ కనుక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఆ తర్వాత చూడండి, ఇది విమ్రల్. ఇది కూడా నెంబర్ 1 మల్టీవిటమిన్. ఇది కూడా విమ్రల్. ఇది దీని యొక్క ప్రైస్ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది విమ్రల్ది. కానీ దీనిలో మనకు 60 ml కూడా దొరుకుతుంది, 50 ml కూడా ఉంటుంది దీనిలో. అది తీసుకోండి. ఇది 800 రూపీస్ది ఉన్నది. ఇది 800కి. ఇది చూడండి, హాఫ్ లీటర్ విమ్రల్ ఉన్నది. నేను ఒక 2 బాటిల్, ఒక చిన్నది పెద్ద తీసుకున్నాను. ఒకటి హాఫ్ లీటర్ తీసుకున్నాను, ఒకటి 300 మీటర్ ml తీసుకున్నాను చూడండి. ఇవి రెండు. ఎందుకంటే చెప్పే ముందుగానే బర్డ్స్ ఎక్కువగా ఉన్నాయి కనుక ఒక్కోసారి తీసుకుంటాను నేను. ఆ తర్వాత అది మళ్ళీ పోవాలా, అది అయిపోయింది అని తీసుకుని రావాలంటే టైం ఉండదు కనుక ఒక్కోసారి మొత్తం తీసుకుని వచ్చి ఉంచాను. ఆ తర్వాత చూడండి, మీకు ఇంకోటి చూపిస్తాను. ఇది హిమాలయ లీఫ్ 52 సిరప్. ఇది లీవర్ సిరప్. ఇది ఇది చాలా మంచిది బర్డ్స్ కోసం, మనం ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. ఒక 1 మంత్లో మీరు 2 టైమ్స్ కానివ్వండి, 3 టైమ్స్ కూడా ఇది మన బర్డ్స్కి ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది లివర్ని మంచిగా చేస్తుంది బర్డ్స్కి, జీర్ణశక్తి కూడా పెంచుతుంది బర్డ్స్ యొక్క. ఒకవేళ మీ యొక్క బర్డ్స్ అనేవి వైట్ కలర్లో రెట్టెలు వేస్తే మొత్తం వైట్లో వస్తుంది అనుకోండి, అప్పుడు ఇది యూజ్ చేయొచ్చు. అప్పుడనే కాదు, ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. చీక్స్ ఉండని, చీక్స్ లేకపోని ఇది ఏదైనా ఐటమ్ మీకు చూపిస్తాను చూడండి. అన్ని ఐటమ్స్ బర్డ్స్ బ్రీడింగ్ చేయని చేయకపోని, అవి చీక్స్ ఉండని చీక్స్ లేకపోయినా ఎప్పుడన్నా కానీ ఇది యూజ్ చేయొచ్చు. అది అట్లా ఏమి కాదు, చీక్స్ ఉన్నప్పుడు యూజ్ చేయొద్దు, ఎగ్స్ అట్లా బ్రీడింగ్ ఉన్నప్పుడు యూజ్ అట్లా కాదండి, ఎప్పుడన్నా యూజ్ చేయొచ్చు. అట్లా ఏము సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నది మీకు చూపిస్తున్నాను. ఇది నేను ఇప్పుడు హిమాలయ లీఫ్ 52 అనేది ఇప్పుడు మన బర్డ్స్కి డీవార్మింగ్ కూడా చేస్తాను. మీకు చెప్పాను, 3 వీడియోల ముందుగా చెప్పాను. బర్డ్స్కి డీవార్మింగ్ చేసేటప్పుడు, డీవార్మింగ్ చేసే ముందు కూడా ఇది యూజ్ చేస్తాను. ఆ తర్వాత డీవార్మింగ్ చేసిన తర్వాత ఇది యూజ్ చేస్తాను. ఇది చాలా మంచిది బర్డ్స్ కోసం, ఎందుకంటే బర్డ్స్ లివర్ మంచిగా ఉండాలి, ఇంకా బర్డ్స్ యొక్క జీర్ణశక్తి కూడా మంచిగా ఉండాలి, అందుకోసం ఇది యూజ్ చేస్తాను. ఇది కూడా మన బర్డ్స్కి మీరు ఎప్పుడైనా యూజ్ చేయండి, కానీ ఒక 1 మంత్లో ఒక 2 లేక 3 టైమ్స్ కూడా అది కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఆ తర్వాత ఇంకొకటి ఉన్నది కటల్ ఫిష్. మీకు తెలిసిందే, ఇది మనం సేల్ కూడా చేస్తున్నాము. మీకు కావాలంటే పైన రైట్ సైడ్లో నా నంబర్ వస్తుంది, దానిపై వాట్సాప్ చేయండి. కాల్ అయితే చేయకూడదు, ప్రతిసారి చెప్తున్నాను. చాలామంది కాల్ చేస్తూనే ఉంటారు, కాల్ చేయకండి, వాట్సాప్ చేయండి. ఉట్టిగానే కాల్ చేయకండి, మీ టైం వేస్ట్, నేను లేపాను ఎవరి కాల్ కూడా. వాట్సాప్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నది, మొత్తం డ్రై ఉన్నది కటల్ ఫిష్ బోన్. చూడండి, మన బర్డ్స్కి చాలా అంటే చాలా అవసరం ఉన్న ఐటమ్ ఇది కూడా బ్రీడింగ్ సమయంలో. ఇది అన్ని బ్రీడింగ్ కోసం యూజ్ అయ్యే ఐటమ్. చూడండి, కటల్ ఫిష్ బోన్ ఉన్నది మన దగ్గర. ఇది నేను కూడా యూజ్ చేస్తున్నాను బర్డ్స్ కోసం. ఒక 20 కేజీస్ని తెప్పించాను ఇది చెన్నై నుంచి. ఇది చాలా మంచిది మన బర్డ్స్ కోసం ఇది. ఇంకా చూడండి, ఆ తర్వాత కాల్షియం బ్లాక్స్, ఇది కూడా మనమే తయారు చేస్తామండి. ఇది కూడా మనం సేల్ చేస్తాము. మీకు కావాలంటే వాట్సాప్ చేయొచ్చు. ఎందుకంటే దీనిలో ఉన్న మనం తయారు చేసే దీనిలో అన్ని చూపించిన విటమిన్స్, ఇంకా వేరే విటమిన్స్ ఇంకా చాలా ఉన్నాయి. దీనిలో మినరల్స్ ఉన్నాయి, కాల్షియం మెడిసిన్ యూస్ మొత్తం యూజ్ చేస్తాం దీనిలో. దీనివల్ల బర్డ్స్ అనేవి చాలా తొందరలో బ్రీడింగ్ మూడ్లో వస్తాయి. ఇంకా చాలా అంటే చాలా ఎక్కువగా ఎగ్స్ వేస్తాయి. ఇంకా తోలు గుడ్లు కానివ్వండి, చిన్న గుడ్లు ఇట్లా వేయాలి. దీనివల్ల ఇది మనమే తయారు చేస్తాం. మన బర్డ్స్కి కూడా ఇది ఇచ్చాం. మీకు కావాలంటే రిజల్ట్ చూడొచ్చు మన వీడియోస్లో, ప్రతి బర్డ్స్ ఎలా బ్రీడింగ్ చేస్తుందో. ఇది కూడా మనం సేల్ చేస్తాం. మీకు కావాలంటే మీరు వాట్సాప్ చేయండి, కాల్ అయితే చేయకూడదు. ఇది మన బర్డ్స్కి. ఇంకా 2 ఐటమ్స్ ఇలా ఉన్నాయి. ఒకటి మనది వస్తుంది ఎక్సెల్ మన కటిల్ ఫిష్ బోన్ ఒక పౌడరు, ఇంకోటి ఎక్సెల్ పౌడరు. నేను ఇంకా అది పౌడర్ తయారు చేయలేదు, అందుకే చూపిస్తలేను. అది కూడా మన బర్డ్స్కి ఇప్పుడు ఈ సీజన్లో చాలా యూస్ అవుతుంది. ఎందుకంటే మనం ఇచ్చే సాఫ్ట్ ఫుడ్ ఏదైనా కానివ్వండి, అందులో వేసి మన బర్డ్స్కు అది ఇవ్వాలి. అది తర్వాత బర్డ్స్ అంటే చాలా మంచిగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. ఎక్సెల్ పౌడర్ కూడా, కటిల్ ఫిష్ బోన్ పౌడర్. ఇంకా మన బర్డ్స్ దీంతో సహా మంచి సీడ్ మిక్స్ ఇవ్వండి. ఇంకా సాఫ్ట్ ఫుడ్లో మీరు పాలకూర కానివ్వండి, మెంతికూర, కొత్తిమీర, ఇలా మన క్రౌన్, ఇలా చాలా ఉన్నాయి సాఫ్ట్ ఫుడ్. మన బర్డ్స్కి ఏ సాఫ్ట్ ఫుడ్ ఇవ్వచ్చు సీజన్ని బట్టి అని చాలా వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. కానీ ఇది ఇప్పుడు చాలా యూజ్ అయ్యే ఐటమ్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇది చాలా అంటే చాలా ఇప్పుడు యూజ్ అయ్యే ఐటమ్స్ ఇవి. మంచి బ్రీడింగ్ చేయాలంటే ఇవి మొత్తం తీసుకొని వచ్చి మీ దగ్గర ఉంచండి. నేను ఎక్కువగా తీసుకున్నాను, మీరు కొద్ది కొద్దిగా తీసుకుని వచ్చి, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఉన్నది 600 బర్డ్స్ అయితే బజ్జీస్ ఉన్నాయి, ఇంకా కాక్టైల్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఆఫ్రికన్ లవ్ బర్డ్ జావా ఉన్నాయి, అందుకని ఎక్కువ తీసుకున్నాను. మీరు కొద్దిగా తక్కువ తక్కువ కొద్ది కొద్దిగా తీసుకుని వచ్చి ఉంచుకోండి. ఎప్పటి నుంచి స్టార్ట్ చేయండి, ఎందుకంటే నేను కుండలు ఎప్పుడు పెడతాను అదైతే చెప్పాను, కానీ ముందుగానే మీరు తీసుకొని వచ్చి ఉంచండి. ఆ తర్వాత చూడండి, చాలా మంచిగా బ్రీడింగ్ వస్తుంది. ఇప్పుడు కుండలు అనేది ఇప్పుడు చెప్పలేను, ఎందుకంటే వెదర్ ఇంకా వర్షం పడాలి, ఇంకా చల్లగా అయితేనే అప్పుడు నేను కుండలను పెడతాను. కుండలు కూడా పెట్టే వీడియోస్ అనేది నేను షేర్ చేస్తాను. కానీ ఇవి తీసుకుని వచ్చి ముందుగానే మీ బర్డ్స్ దగ్గర ఉంచండి, ఆ తర్వాత బర్డ్స్తో బ్రీడింగ్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.